అద్దంకి పట్టణంలో అల్లరి మూకలు హల్చల్ చేశాయి. సుమారు 20 మంది ద్విచక్ర వాహనాల్లో వచ్చి సింగరకొండ రోడ్డులోని పోలీస్ పెట్రోల్ బంక్ వద్ద ఇద్దరు యువకులపై దాడి చేశాయి.
ఆడటానికి వెళ్తుంటే ప్రదీప్ గాడ నాన్న పిలిచి ఇది మీ వాళ్ళ అబ్బాయి నువ్వు కొడుతుంటే బండి మా నాన్న కొని బండి స్టాండ్ వేసి ఇది చూడటానికి పోయాడు. 20 మంది కలిసి వచ్చి కొట్టారు. నన్ను కొంచెం చంపేస్తారేమో అని నేను ఇంటికి
పెట్రోల్ కోసమని బంకులోకి వచ్చిన యువకులు తొలుత చల్లా శ్రీనివాసరావుపై దాడి చేశారు. ఈ సంఘటన చూసిన గుంజి వెంకటేశ్వర్లు అటుగా వెళుతూ ఎందుకు కొడుతున్నారని అడిగినందుకు అతనిపై కూడా దాడి చేశారు. అంతటితో ఆగకుండా సాయిబాబా వీధి సుభాష్ చంద్రబోస్ బొమ్మ వద్ద కొంతమందితో గొడవకు దిగారు. విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున ప్రభుత్వ వైద్యశాల వద్దకు చేరుకున్నారు. చల్లా శ్రీనివాసరావుపై దాడి చేస్తుంటే ఎందుకు దాడి చేస్తున్నారని అడిగినందుకు మా నాన్న వెంకటేశ్వర్లుపై కూడా దాడి చేశారని, ఈ గొడవలో నన్ను ఎక్కడ చంపుతారోనని భయపడి ఇంటికి వెళ్లినట్లు వారి కుమారుడు తెలిపారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే అద్దంకి పట్టణంలో ఇలాంటి అల్లరి మూకలు చెలరేగటం స్థానికంగా చర్చకు దారితీసింది. దాడికి గల కారణాలు పోలీసు విచారణలో తేలనుంది.
ఆడటానికి వెళ్తుంటే ప్రదీప్ గాడ నాన్న పిలిచి ఇది మీ వాళ్ళ అబ్బాయి నువ్వు కొడుతుంటే బండి మా నాన్న కొని బండి స్టాండ్ వేసి ఇది చూడటానికి పోయాడు. 20 మంది కలిసి వచ్చి కొట్టారు. నన్ను కొంచెం చంపేస్తారేమో అని నేను ఇంటికి.